నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి టీడీపీ నాయకులతో ఎమ్మెల్యే సమావేశం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ ఆధ్వర్యంలో మండల ముఖ్య నాయకులు కార్యకర్తలతో శుక్రవారం గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విజయవాడలో వరద బాధితుల కోసం మండల వ్యాప్తంగా నిత్యావసర సరుకులను సేకరించిన వాటిని విజయవాడకు తరలించడం జరుగుతుందని తెలిపారు. అందుకు కృషి చేసిన టీడీపీ నాయకులు కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ, టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కోరుతున్నాం. అలాగే గుమ్మనూరు నారాయణ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు
చేసిన మన రాపిదనిట్రా అట్లీస్ట్ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన గుత్తి మండలం టీడీపీ కుటుంబ సభ్యులందరికీ మన పార్టీ తరఫున, మన పార్టీ ఆఫీస్ తరఫున, మండలం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు కొన్ని కార్యక్రమాల నిమిత్తం ఈరోజు మన గుత్తి నియోజకవర్గానికి వచ్చేసిన మన శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్నకి మన పార్టీ ఆఫీసర్ స్వాగతం సుస్వాగతం పలుకుతున్నా. అన్నా, విజయవాడలో వర్షాల వల్ల చాలా దెబ్బతినడం జరిగింది కాబట్టి అక్కడ ఉన్న వారికి మా మండలం తరపున ప్రతి ఒక్కరూ వాళ్ళ వంతు సహాయం చేయడం జరిగింది. అది మీ చేతుల మీదుగానే మేము ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మీరు ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
శాసనసభ్యులు గుమ్మనూరు జయరమణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గుత్తి నియోజకవర్గం, గుంతకల్ నియోజకవర్గం, గుత్తి మండలం మండల కేంద్రంలో ఉన్న మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మనమందరం కూడా చెప్పాలంటే వారానికి ఒకసారి కలిసే పరిస్థితి వచ్చింది కాబట్టి వారానికి ఒకసారి మనం కలిసినందుకు కూడా సంతోషించదగ్గ విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా తమ్ముడు చెప్పిన విధంగా నారాయణ, మన రాష్ట్రంలో వర్షాలు కూడా చాలా విపరీతంగా బ్రహ్మాండంగా వర్షాలు పడుతూ మన రాయలసీమలో వర్షాలు రైతులు సంతోషంగా ఉన్నారు. విజయవాడ, గుంటూరు అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో వరదల వల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతూ భోజనాలు లేక, నీళ్లు లేక ఎంతో ఇబ్బందులు పడుతూ ఆ ఇబ్బందుల నుంచి కాపాడాలని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన దాదాపుగా పదహైదు రోజుల నుంచి మనం చూస్తున్నాం, వర్షాల్లోనే ఆ నీళ్లలోనే పడవల్లో ప్రయాణించి కష్ట సుఖాలు తెలుసుకొని ఎన్నో ఇబ్బందులు పడుతున్న అక్కడున్న ప్రజల కోసం తప్పించి రాత్రనక పగలనక ఈరోజు పెద్ద ఆయన అంత వయసులో కూడా వాళ్ళని ఆదుకోవడం, అదేవిధంగా మన పార్టీ తెలుగుదేశం పార్టీ మంత్రులు, అక్కడున్న ఎమ్మెల్యేలు, అధికార యంత్రాంగం మంత్రులు కూడా అక్కడ చేరుకొని ప్రజలు కాపాడే దిశలో ఉన్నారు. కాబట్టి అక్కడున్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఒక మానవ దృఢ సంకల్పంతో అక్కడున్న వాళ్ళకి, మన ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా ఎంతోమంది కూడా వాళ్ళని ఆదుకునే దానికి నిత్యావసర సరుకులు కానీ, బట్టలు కానీ, డబ్బులు కానీ అన్ని రీతిగా ఈరోజు వాళ్ళు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. కాబట్టి మన నియోజకవర్గంలో కూడా మన వంతు సాయం చేయాలని చెప్పి ఆ రోజు పిలిపిస్తే ఈరోజు నాలుగు గంటలకు పామిడిలో మూడు వందల క్వింటాల పైనే రైస్ రావడం జరిగింది. మూడు వందల క్వింటాలు అంటే మూడు లారీలు కావచ్చు. అదేవిధంగా బట్టలు, కొంతవరకు డబ్బులు కూడా వసూలై ఈరోజు నా ముందు నాలుగు గంటల తర్వాత ఐదు గంటలకి పామిడి నుంచి జెండా ఊపి విజయవాడకి తరలించే కార్యక్రమం రెడీ అయింది. దాంతోపాటు మన గుత్తి మండలంలో కూడా పిలుపు మేరకు మన పార్టీ నాయకులందరూ కూడా పిలుపు మేరకు, తమ్ముడు పిలుపు మేరకు మన గుత్తి నుంచి కూడా దాదాపుగా రెండు వందల బస్తాలు కలెక్ట్ చేయడం జరిగింది. అక్కడున్న వాళ్ళకు కూడా సహాయాన్ని అందించేదానికి మన గుత్తి మండలం నుంచి అందరూ వచ్చారు కాబట్టి మన గుంతకల్ నియోజకవర్గంలో కూడా దాదాపుగా అందరూ కూడా ముందుకు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడున్న ప్రజల కోసం తపన పడి అందరూ కూడా మన వంతు సాయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా మన పార్టీ కోసం, మన కోసం, ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల ప్రజల కోసం మన తెలుగుదేశం పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతో కష్టపడి ఈరోజు ఉమ్మడిగా బీజేపీ, జనసేన, మన తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు కైవసం చేసుకొని ఈరోజు ఆ కష్టపరంగా ఈరోజు ప్రభుత్వం మనకు ముఖ్యమంత్రి పెద్ద ఆయన ఆయన సహాయ సహకారాలతో ఈరోజు మన నియోజకవర్గంలో కూడా పార్టీకి పనిచేసిన వాళ్ళని కూడా గుర్తించి కొన్ని విధాలుగా మన నియోజకవర్గ పరిధిలో కాకోకుండా జిల్లాలో కానీ రాష్ట్రంలో ఉన్న పదవుల కోసం మన నియోజకవర్గంలో పెద్దలు అందరూ కూడా, సీనియర్ నాయకులు కూడా నా దగ్గరకు వచ్చి, అన్నా మీ లెటర్ ప్యాడ్ ఇవ్వండి, మేము ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం, ఆ కష్టానికి ఫలితంగా ఆ మన రాష్ట్రంలో పెద్ద ఆయనకి మేము సమర్పించుకుంటూ నామినేటెడ్ పదవుల్లో మాకు అవకాశం కల్పించండి అని అంటే దాదాపుగా లెటర్ ప్యాడ్ కూడా నా లెటర్ ద్వారా పంపించడం జరిగింది.
అక్కడ వర్షాలు విపరీతంగా ఉన్నందువల్ల, ఫ్లడ్ వచ్చిందన్న వల్ల ఆ కార్యక్రమం కొంతవరకు లేట్ అయింది అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. నియోజ నియోజకవర్గానికి సంబంధించిన పదవులు అది మన పరిధిలో ఉంటుంది కాబట్టి గుత్తి మండలం, గుత్తి టౌన్ మన పార్టీని బలోపేతం చేయాలంటే ఆ పార్టీకి మన పార్టీకి ప్రెసిడెంట్ కావాలా. రాబోయే రోజులు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఆయన దాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా అన్ని కులాలు, అన్ని మతస్థులు, అన్ని వర్గాలు కూడా మన పోయిన మీడియా ఇదే సభలోనే మన పార్టీ ఆఫీసులోనే చెప్పడం జరిగింది. అన్ని కులాల్ని అన్ని సమానంగా తీసుకుపోయే రాజకీయం చేస్తానని చెప్పేసి మీకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ మాట ప్రకారంగా మన టౌన్ ప్రెసిడెంట్గా అందరికీ పదవులు వస్తాయి. ఈ రోజుతో కాదు, కష్టపడిన వాళ్ళందరూ కూడా గుర్తించి అన్ని కులాలు అన్ని మతస్థులకి ఉంటుంది కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టెప్ ముందుకు పోతుంటాం. ఈరోజు ప్రకటించిన తర్వాత ఎందుకు అనేది మాత్రం ఎవరు కూడా ఆ మాట అనుకోకుండా అట్లా అందరికీ న్యాయం జరిగే పరిస్థితి నేను చూసుకుంటా. కాబట్టి మొట్టమొదటిసారిగా రాబోయే స్థానిక సమస్యలు దృష్టిలో పెట్టుకొని మన టౌన్ ప్రెసిడెంట్గా ఎంకే చౌదరిని ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నాం. తమ్ముడు ఎంకే చౌదరి ఎన్నో సోషల్ యాక్టివిటీస్గా ఆయన ఎన్నో ఖర్చులు చేసుకుని లోకేష్ బాబు పాదయాత్రలో సొంత డబ్బు కూడా ఖర్చు చేసుకుని మన పార్టీ కోసం వయసు చిన్నదైనా కూడా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి మర్యాదకంగా వారి వారి వయసు బట్టి ప్రేమించే దాంట్లో కానీ వాళ్ళకి మర్యాద ఇచ్చే దాంట్లో కానీ ఏమాత్రం కూడా ఒక చిన్నవాడుగా ప్రతి ఒక్కరిని పలకరించి అన్ని విధాలుగా తగినంత ఆయన చేతిలో ఉన్న సాయం చేసే మంచి గుణం ఉంది. కాబట్టి నాకు తెలియక ఎంతో మంది కూడా యూత్ కావచ్చు, పెద్దలు కావచ్చు, నా దృష్టికి తీసుకొచ్చి అన్న యూత్ని ఎంకరేజ్ చేయాలన్నా, పార్టీ తెలుగుదేశం పార్టీ పెద్దలకి న్యాయం జరగాలన్నా, తెలుగుదేశం పెద్దలకి మర్యాద ఇవ్వాలన్నా సమర్థవంతమైన నాయకుడు, యువకుడు ఎంకే చౌదరి అని చెప్పింది ప్రకారంగా నేను ఏకాగ్రంగా తీర్మానం చేసి ఈరోజు ఎంకే చౌదరి పట్టణ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ పెద్దలు అందరూ కూడా అందరికీ పదవులు దక్కుతుంది, ఎవరు కూడా అధైర్యపడద్దండి. అన్ని కులాల్ని అన్ని కులాల్ని కూడా సమానత్వంతో నామినేటెడ్ పదవులు కట్టి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Side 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 లేకు మీరు లేలా మీరు లేలా.
బ్రో, ఇట్లా క్రాస్ తిరగాల కొద్దిగా. దా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
జై తెలుగుదేశం, జై రామన్న నాయకత్వం, జై రామన్న నాయకత్వం, నారాయణన్న నాయకత్వం, జై తెలుగుదేశం.